భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మామిడికాయ ఇతర దేశాలకు ఎగుమతులు ప్రారంభమయ్యాయి. దమ్మపేట మండలం లింగాలపల్లిలోని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మామిడి వ్యవసాయ క్షేత్రంలో ఐదు ఎకరాల్లో బంగినపల్లి, సువర్ణరేఖ, తోతాపురి, వైట్ గులాబీ వంటి పదిహేను రకాల మామిడి మొక్కలు వేసి హై డెన్సిటీ యాజమాన్య పద్ధతి ద్వారా తోటను పెంచి నాణ్యమైన మామిడి పండించారు. హైదరాబాద్కు చెందిన ఓ ఇంటర్నేషనల్ ఫ్రూట్ ఎక్స్పోర్ట్ కంపెనీ గని మామిడికాయ దిగుబడిని, నాణ్యత పరిశీలించి సేంద్రియ పోషకాలు ఇస్తూ పేపర్ కవరింగ్లో సాగు చేసిన ఇలాంటి కాయలకు Canada, Kuwait, Iraq, Qatar, Saudi దేశాలలో మంచి డిమాండ్ ఉందని, సరైన పద్ధతుల్లో కాయలు పండిస్తే ఎయిర్ కార్గో ద్వారా ఇంటర్నేషనల్ మార్కెట్కు పంపడానికి ఎన్నో ఫ్రూట్ ఎక్స్పోర్ట్స్ కంపెనీలు హైదరాబాద్లోని సిద్ధంగా ఉన్నాయని గని తెలియజేస్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్ రేటు కూడా ఉంటుందని వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ వీటిపై దృష్టి పెట్టి రైతులకు నూతన సాగు పద్ధతులు తెలియజేస్తే రైతులు నూతన వ్యవసాయ పద్ధతుల ద్వారా సాగు చేసి అధిక లాభాలు గడిస్తారని ఫ్రూట్స్ గని పేర్కొంటున్నారు.
బ్యాగ్తో పట్టుకోమని రవి గారు.
నీకు కోకో పంట వస్తుంది. ఇప్పుడు కోకో మనకి డిమాండ్ బాగుంది. ఉం? దానికి మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు, మొక్క తెచ్చేసేస్తే సరిపోతుంది. దానికి కథ బంద్. ఈ దీనికి పెట్టే సరిపోతాయి. ముందు కొద్దిగా పెడతాం రెండేళ్ళు మూడేళ్ళు. ఇక ఇప్పుడు ఈ మధ్యలో ఇక్కడ ట్రిప్ ఉంది కదా, దీనే దీనికి దానికి సరిపోతుంది. పెద్ద చెట్టు అయ్యాక పెద్దగా అవసరం ఆకులు.
హలో, నా పేరు గని అండి. నేను ఒక fruit exporter, specially mango exports చేస్తున్నావా. ఆ, మా కంపెనీ పేరు వచ్చి దక్కన్ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ అండి, హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఆ, చాలా వరకు నేను ఫ్రూట్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటున్నామనండి. క్వాలిటీ ఫ్రూట్ చేసి ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ క్వాలిటీ చూసి డొమెస్టిక్ మార్కెట్కి ఎక్స్పోర్ట్స్ మార్కెట్కి thirty thousand rupees per ton difference ఉందండి. ఎక్స్పోర్ట్స్లోనే రైతులకి చాలా బెనిఫిట్స్ ఉంది. క్వాలిటీ కాయ వచ్చేసింది అనుకోండి, క్వాలిటీ ఎక్స్పోర్ట్స్ క్వాలిటీ ఉన్నామా అంటే చాలా ఎక్స్పోర్టర్స్ ఉంది కొనుక్కోవడానికి, డిమాండ్ ఉంది. కానీ మన దగ్గర క్వాలిటీ ఉండాలి. Department, agriculture department, horticulture department నుంచి అడ్వైస్ తీసుకో, కవరింగ్ ఫ్రూట్ కవర్ కట్టేసాక మంచి క్వాలిటీ పండించేస్తే రైతులకి మంచి లాభం ఉందండి, మంచి బెనిఫిట్స్ ఉంది. కాయ మన ఇండియాలోనే ఇంకా తెలంగాణ స్టేట్కి సెమీ ఎరిడ్ రీజన్కి బాగానే క్వాలిటీ వస్తుంది. ఈ క్వాలిటీ మనం ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్స్ పెంచేస్తే క్వాలిటీ పంట వస్- వస్తే మన దగ్గర ఇంకా అంత చాలా దూరం దూరం నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్టర్స్ వచ్చి కొనుక్కుంటాం, పర్చేసింగ్ చేస్తామనండి మన స్టేట్స్ నుంచి. అదే మా ఉద్దేశం ఏంటంటే రైతులకి కొంచెం ఆ, ఇన్ఫర్మేషన్ ఇచ్చేయాలి. మంచి మంచి పంట పండించేస్తే మీకు మంచి బెనిఫిట్ ఉందండి. దీనిలోనే వరల్డ్లోనే చాలా డిమాండ్ ఉంది, కానీ మన దగ్గర ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ ఉంటేనే చాలా ఎక్స్పోర్టర్స్ ఉంది పంపడానికి, చాలా ఇంపోర్టర్స్ ఉంది.
పద్ధతిలో మామిడి పండిస్తూ రైతులు అధిక లాభాలు పొందవచ్చు అని చెప్పొచ్చు. అధిక సాంద్రత పద్ధతిలో చూసుకున్నట్లయితే మనకి మొక్కకి మొక్కకి మధ్యలో ఐదు మీటర్ల దూరం పాటిస్తాము. దీనివల్ల సుమారుగా ఎకరానికి నూట అరవై మొక్కల దాకా మనము నాటుకోవచ్చు. పాత పద్ధతి సాంప్రదాయ పద్ధతిలో చూసుకున్నట్లయితే మొక్కకి మొక్కకి మధ్య ఎనిమిది మీటర్లు కానీ పది మీటర్లు కానీ దూరం పాటిస్తుంటాం. ఎనిమిది మీటర్లు ఎనిమిది మీటర్లు పాటించినట్టు పాటించినప్పుడు ఎకరానికి వచ్చి మనకి నూట అరవై అరవై మూడు మొక్కల వరకు కూడా మనము నాటుకోవచ్చు. ఇది అంటే పర్ యూనిట్ ఏరియా అధిక సాంద్రత పద్ధతిలో పెట్టుకోవడం వల్ల పర్ యూనిట్ ఏరియా అనేది మనకి అధిక దిగుబడులు పొందవచ్చు. అదేవిధంగా అధిక సాంద్రత పద్ధతిలో మామిడి నాటుకున్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా మన కత్తిరింపులు అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. దానివల్ల మొక్క ఒక నిర్దిష్టమైన ఆకారంతో పాటు ఒక నిర్దిష్టమైన హైట్లో మాత్రమే మనం రిస్ట్రిక్ట్ చేస్తాము. తద్వారా మనకి pest and disease monitoring easy అవుతుంది. అదేవిధంగా కాయ కోతలు కూడా ఈజీ అవుతాయి. దాని ద్వారా మనకి క్వాలిటీ ఫ్రూట్ అనేది వస్తుంది. అదే దాంతోపాటుగా మనము పండుగ నివారణ ఇలాంటి చర్యలు పాటించినట్లయితే దానికోసం కానీ మనము ఫెరోమోన్ ట్రాప్స్ అదేవిధంగా బ్యాగింగ్ అవన్నీ చేసుకున్నట్లయితే మనకి ఫ్రూట్ క్వాలిటీ అనేది పెరుగుతుంది. తద్వారా మనకి ప్రీమియం ప్రైస్ అనేది రైతులకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైస్ అనేది అధికంగా రావడం వల్ల బ్యాగులు కట్టడంలో.